మీ పేరు ముందుగా శ్రీ మీడియా వారికి నమస్కారాలు నా పేరు ముదిగొండ ప్రకాష్ నేను తాడేపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగానికి అధ్యక్షుని మంగళగిరి ప్రాంతంలో మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారు మా పుట్టుకతో ఇక్కడ నుంచి నుంచి పుట్టుకతోటి ఇరవై వేల పద్నాలుగు ఇస్తాను అని టీడీపీ అధికారంలోకి వస్తే లోకేష్ అంటున్నాను మరి లోకేష్ గారు నమ్మే అవకాశాలు ఎలా నమ్ముతారండి గతంలో ఆయన ఐదేళ్లు చంద్రబాబు నాయుడు గారు సీఎం గా ఉన్నప్పుడు పాదయాత్ర చేస్తా వెళ్తా మా ఏరియా ప్రా మా ప్రాంతంలో ఎక్కువ రైల్వేళ్ళు ఉన్నాయి సుమారు ఆరు వందల రైల్వేళ్ళు ఉన్నాయి ఆ ఆరు వందల రైల్వేళ్ళు వాళ్ళందరూ కూడా పాదయాత్రలో ఆయన అడిగారు ఏమని ఏమండి మాకు ఉన్నాటికే పట్టాలు ఇవ్వండి అని అంటే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను ఖచ్చితంగా ఇదే రైల్వేళ్లకి పట్టాలు ఇస్తానని చెప్పేసి ఆ రోజు పాదయాత్ర చేసుకుంటూ నమ్ము వెళ్ళి జనాలందరూ చెప్పి వెళ్ళిపోయాడు తర్వాత ఆయన గెలిచారు గెలిచిన తర్వాత అసలు ఆ ప్రాంతంగానే దాని గురించి కూడా పట్టించుకోవాలి ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు రైల్వే వాళ్ళు వచ్చేసి జేసీబీలు తీసుకొని భయప్రాంతులు చేసి ఇమీడియట్గా ఖాళీ చేయాలంటే ఆ రోజు ఎమ్మెల్యే గారు అల్ల రామకృష్ణారెడ్డి గారు అదేవిధంగా మన స్థానిక పట్టణ అధ్యక్షులు శ్రీ బుర్రముఖ వేణుగోపాల్ రెడ్డి గారు సొంత నిధులతో ఖర్చు పెట్టుకొని దగ్గర దగ్గర సుమారు ఒక ఐదు ఆరు వందల ఏళ్లకి ఆయన హైకోర్టు ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో హైకోర్టు ఉమ్మడి ఉమ్మడిగా ఉంది హైదరాబాద్ వెళ్ళి మేము హైకోర్టులో వేసి హైకోర్టు నుంచి మళ్ళీ అక్కడ అక్కడ స్టే తీసుకొచ్చి మళ్ళీ అక్కడ నుండి మేము జిల్లా కోర్టు గుంటూరు జిల్లా కోర్టుకు వచ్చి అలా దగ్గర దగ్గర మా ఐదేళ్లు కూడా అలా మేము కోర్టులో వేసి అడ్డుపడి చేసాం మేము మరి చంద్రబాబు నాయుడు గారు సీఎం ఈ ఐదేళ్లలో కనీసం అటువైపు తొంగి చూడపోక ఇల్లు కూడా ఒక ఇల్లు కూడా మన దానికి చేయలేదండి అది నమ్మే అవకాశం లేదు అసలు లేనే లేదు జగన్మోహన్ రెడ్డి గారు వందకు వంద పర్సెంట్ ఇవాళ నీ ఇంట్లో మంచి జరిగిందంటేనే ఓటే అనే మగాడు ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారే మిగతా పార్టీ వాళ్ళు ఎందుకు చెప్పలేకపోతున్నారు మేము వస్తే మేము ఇచ్చేస్తాం వచ్చేస్తాను పోయి గత ప్రభుత్వాలు ఏం చేయలేకపోయారు మరి మేము మరి జగన్ నిజంగా మొగాడు కాబట్టి ఒకటే సింహం సింగిల్గా వచ్చింది అంటున్నారు చూసారా ఇవాళ ఎంతమందిని ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోటానికి ఎంతమంది బీజేపీ ఏంటి జనసేన ఏంటి టీడీపీ వీళ్ళందరూ కూడా మూకుముడిగా అతను మంత్రవాణి చేసి వస్తున్నారంటే అతనికి దేవుడి దయ ప్రజల అండదండ ఫుల్గా ఉంది కాబట్టి ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు సుమారు ఇప్పుడు గతంలో నూట యాభై ఒక సీట్ వచ్చినాయండి దాన్ని రీచ్ అవడాకే ప్రయత్నం చేస్తారు తప్ప దాని మించి తగ్గేది అయితే ఏమి పైన వస్తుంది ఖచ్చితంగా వస్తుంది ఆ హండ్రెడ్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే సీఎం అవుతారు ఖచ్చితంగా మా టార్గెట్ అయితే ఒకటేనండి ఇక్కడ లొకేషన్ ఓడియటం అక్కడ చంద్రబాబు నాయుడు ఓడియటం ఈ రెండు పవన్ కళ్యాణ్ అసలు లెక్కలో లేడు అసలు పిఠాపురంలో చూసారుగా మొత్తం తగలబెట్టేస్తున్నారు మొత్తం ఆడోళ్ళు ఆడోళ్లే ఊరుకోవట్లేదు ఇటు వస్తే మాత్రం ఊరుకో అని చెప్పేసి ఇక పవన్ కళ్యాణ్ లెక్కలు అసలు ఎవరు వేసుకోరు నిన్న మీటింగ్ నిన్న మీటింగ్ జరిగింది నిన్న మోడీ మీటింగ్ జరిగింది మోడీ గారు ఎంత అసంతృప్తితో ఉన్నారు కనీసం ఇన్ని సభలు మోడీ గారు మాట్లాడటం చూశారు కదా ఎక్కడైనా ఆయన అంత నిరుత్సాహంగా కనపడటం ఎక్కడ చూశారు మీరు మీకు మీడియా ద్వారా అడుగుతున్నాను నేను ఎక్కడైనా మోడీ గారు ఏ మీటింగ్లోనే సరే ఆయన ఎంత హుషారుగా ఎంత స్వీచ్ చక్కగా ఇచ్చేవాళ్ళు అలాంటిది నిన్నున్న పరిస్థితుల్లో చాలా దారుణంగా ఆయన ఎందుకు అని అన్నట్టుగా ఎలక్షన్ నోటిఫిక ఆ ఎలక్షన్ వచ్చిన తర్వాత అది ఎన్నికలు కోడ్ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి మీటింగ్ ఆయన ఏపీలో పెట్టారు అది అటర్ ఫ్లాప్ అయిపోయింది అది కేవలం చంద్రబాబు ఇరవై లక్షల ఇంకేమన్నా కుర్చీలన్నీ ఖాళీయే ఇరవై లక్షలు ఎక్కడ వచ్చారు కుర్చీలన్నీ ఖాళీయే మొన్న సిద్ధం సభ చూశారుగా వాళ్ళని మన జన్మోహన్ రెడ్డి గారు పదిహేను లక్షలు అని అనుకున్నారు కానీ అక్కడ దగ్గర పదిహేను పద్దెనిమిది లక్షలు దాకా వచ్చి మేము స్వయంగా అక్కడికి వెళ్ళాము లోపల ఎంతమంది ఉన్నారో దానికి మించి బయట ఉన్నారు మేము సుమారు ఒక ఏడు ఎనిమిది కిలోమీటర్ల వరకు ట్రాఫిక్ ఆగిపోయిందంటే దాన్ని బట్టి మీరు ఆలోచించుకోండి మేము స్వయంగా చూసాం కాబట్టి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా హండ్ర వందకు వంద పర్సెంట్ మేము ముందే చూస్తున్నాం కదా దేవుడు ఆశీస్సులు ప్రజా ఆశీస్సులు ఉంటే ఉన్నంత వరకు ఏ నాయకుడైనా సరే ఖచ్చితంగా అగ్రస్థానంలో కూర్చుంటారని కూడా నేను మీడియా ముఖంగా చెబుతున్నాను థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ అన్న మీ పేరు దుర్గారెడ్డి ఎక్కడ ఉంటారు ఇక్కడే భవానీపురం విజయవాడ పశ్చిమ పరిపాలన ఎలా ఉంది అంటారు చాలా బాగుంది అన్న పేదలకు ప్రతి పథకాలు అందుతున్నాయి స్కూళ్ళు బాగున్నాయి వైద్యం బాగుంది అంతా బాగా జరుగుతుంది జగన్ అన్న మళ్ళీ గెలుస్తాడు సీఎం అవుతాడు మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ ఏమన్నా అందిన పథకాలు ఏమేమి వచ్చిందన్న అమ్మకి పింఛన్ వస్తుంది నాన్నగారు చనిపోయినప్పుడు మొత్తం అమౌంట్ వచ్చింది మొత్తం బాగానే జరుగుతుంది ఇప్పటివరకు ఎంత లబ్ధి పొందారు జగన్ గారి ప్రభుత్వం లబ్ధి అంటే ప్రతి పథకం అందింది అన్న అది అందలేదు అందలేదు అని లేదు అమౌంట్ ఎంత అని చెప్పారు సుమారుగా ఒక లక్ష పొందింటారా లక్ష పైనే పొందింది

ఆయన ఏమి ఉందన్న అసలు గెలుస్తాడు గెలవడం నమ్మకం లేదు అసలు ఎవరన్నా అరుస్తాడు వస్తాడు ఏదో మాట్లాడతాడు వెళ్ళిపోతాడు ఏమి ఉండదు అసలు ఆయన క్యాండిడేట్ కాదు పెట్టాపురంలో కూడా ఓడిపోతాడు మళ్ళీ ఏమి లేదు డిప్యూటీ సీఎం నేనే అంతా ఎందుకు అవుతాడు అన్న వచ్చిన ఇరవై ఒకటికి డిప్యూటీ సీఎం అవుతాడు అసలు చంద్రబాబు గెలవడు పవన్ కళ్యాణ్ గెలవడు ఏం లేదు ఇప్పుడు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు కన్ఫర్మ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై అంటే చంద్రబాబు ఓడిపోతున్నారు నారా లోకేష్ ఓడిపోతున్నారు నారా లోకేష్ ఎప్పుడో ఓడిపోయాడు అన్న మంగళగిరి కాదు మంగళగిరిలో మనకి మంగళగిరి ఆయనక మందలగిరి అంతే అన్న ఆయనే చెప్పాడు కదా అంతమంది ప్రెస్ మీట్ లో మందలగిరి మందలగిరి అని అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీలో ఉండే అవకాశాలు ఉన్నాయి కదా ఎంత మంది వ్యతిరేకంగా పెరిగినా మంచి చేసేవాడికి అందరూ వ్యతిరేకంగా ఉంటున్నారు పేదలకి తెలుసు తీసుకున్న ప్రతి ఒక్కరికి తెలుసు మంచి జరిగింది ఓటేస్తారు గెలిపించుకుంటారు ఏది డబ్బున్నోడు ఎవడైనా ఎన్నో మాటలు మాట్లాడతాడు లాంటి పేదలకి తెలుసు అసలు ఏమి ఉండదు అన్న ఏది బీజేపీ వచ్చిన జనసేన టీడీపీ అసలు మా జగన్ అన్న మీద ఏ కూడా వాళ్ళం అంతే మేము మేమందరం ఉన్నాం పేదలు ఉన్నారు జగనన్నకి సపోర్ట్ గా నూట డెబ్బై ఐదు నూట డెబ్బై కన్ఫర్మ్ గెలుస్తాడు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఆసిఫ్ అన్న వందకి వంద శాతం గెలుస్తాడు ఇది కూడా కన్ఫామ్ జగనన్న సీఎం జగన్ అన్న సీఎం అవుతాడో ఇది కూడా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఆసిఫ్ అన్న వందకు వంద శాతం గెలుస్తాడు ఇది కూడా కన్ఫర్మ్ థ్యాంక్ యూ మీ పేరు వెంకటేశ్వర రెడ్డి నడికట్ వెంకటేశ్వర రెడ్డి నలభై ఓజర్ నల జగన్మోహన్ రెడ్డి మేమే గెలుస్తామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు మేము గెలుస్తాం వాళ్ళు చెప్తున్నారు మరి ఎవరు గెలుస్తారు చెప్తారు మేము ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు వన్ వన్ గెలుస్తాము మేము చేయించిన అభివృద్ధి పనులు మేము రెండు వేల పంతొమ్మిదిలోనే వన్ నాట్ వన్ ఫిఫ్టీ వన్ గెలిచాము చేసిన జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి పనులు ఈరోజు అమ్మఒడి అయితే ఆసరా అయితే రైతు భరోసా అయితే నేను ఒక రైతుని నాకు నెలకు వచ్చేసి పదమూడు వేల ఐదు వందలు పడుతున్నాయి అవి మమ్మల్ని గెలిపిస్తాయని నేను చెప్తున్నాను మొత్తానికి మళ్ళీ వన్ నాట్ వన్ సెవెంటీ ఫైవ్ మేము టార్గెట్ పెట్టుకున్నాము మరి ఖచ్చితంగా గెలుతామని చెప్తున్నాము మరి వాళ్ళు మూడు పార్టీలు కలిసి కూడా మరి పొత్తులు పెట్టుకొని ముగ్గురు వస్తున్నారు మరి బీజేపీ మనకి వ్యతిరేకమైన పార్టీతో కలుపుకొని ఈరోజు ఆంధ్రాలో వస్తున్నారు కానీ మనకు ప్రత్యేక హోదా ఇవ్వాల్సింది బీజేపీ మరి అలాంటి పార్టీతో వాళ్ళు పొత్తు పెట్టుకొని ఇవాళ వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ విధంగా ఓట్లు వేస్తారని చెప్పి కూడా మేము అడుగుతున్నాం వాళ్ళకి ఓట్లు వేసే పరిస్థితి లేదు ఖచ్చితంగా కూడా వైఎస్ఆర్సీపీ జెండా ఏ కూడా చెప్తున్నాం రెడ్డి తీసుకొచ్చి మీటింగ్ జరిగింది మరి అలాంటిది ఏం లేదు కాంగ్రెస్ పార్టీ అనేది మన ఆంధ్రప్రదేశ్ లో కాంగ్రెస్ పార్టీ లేదు మరి నిన్న రేవంత్ రెడ్డి గారిని తీసుకొని ఏదో నాలుగు ఓట్లు పడతాయని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చారు ఆయన ఐదు ఎంపీలు ఒక ఇరవై ఎమ్మెల్యేలు ఇస్తే నేను ప్రత్యేక హత తీసుకొస్తానని రేవంత్ గారు ఇక్కడ చెప్తున్నారు అలాంటిది అక్కడ ఆంధ్రప్రదేశ్ లో లేదు ఖచ్చితంగా వైసీపీ మోటకు రేవంత్ రెడ్డి అక్కడ తెలంగాణ ఏదో నమ్మారు అధికారంలోకి వచ్చాడు ఇక్కడ రేవంత్ రెడ్డి ఫాలో ఇక్కడ పనిచేయదు పవన్ కళ్యాణ్ గారు మరి మనం రెండు వేల పంతొమ్మిదినే నేను నాగలిగా పంపించేసాము అయిపోయింది ఆ రోజు ఆయన తొక్కేశాము ఈ రోజు మరి ఆయన వచ్చి నేను అజ్జా అంటే ఏం లేదు రెండు వేల పంతొమ్మిదిలోనే అయిపోయింది మరి ఈ రోజు పవన్ కళ్యాణ్ నమ్మే పరిస్థితి లేదు పెట్టాపరంలో ఖచ్చితంగా మేము ఓడిస్తాం నుంచి విజయవాడ నుంచి వెళ్తామండి వెళ్తాము అక్కడ ప్రచారం చేస్తాము ఖచ్చితంగా గీతాన్ని అక్కడ గెలిపించుకుంటాం